Hi అండి, hope you all are doing good. So ఇంకా ఈ రోజు విషయంలోకి వెళ్తే ఏంటి అంటే, నేను రీసెంట్గా చాలా రోజుల నుంచి అయితే ఒక న్యూస్ అయితే చూస్తూ ఉన్నాను. సో ఆ విషయం గురించి మనం కూడా ఒక క్లారిటీ ఇద్దాం, ఇంకా మన వేలో కూడా చెప్దామని చెప్పేసి అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంకా ఆ న్యూస్ ఏంటి అంటే, మీరు అమెరికాలో ఉన్నది చాలు, ఇంకా ఇండియాకి వెళ్ళిపోండి, ఇండియాలో పుట్టిన పిల్లలని అమెరికాలో ఉండనివ్వట్లేరు, ఇండియాలో పుట్టడం వల్లనే ఈ పిల్లలకి ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి అని చెప్పేసి ఇలాంటివి. అసలు అది ఏంటి, దాని ఎంత బ్యాక్గ్రౌండ్ ఏంటి, అదంతా కూడా నేను ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, ఇండియాలో పుట్టిన పిల్లలను మాత్రమే పంపించడం రాదండి. ప్రపంచంలో ఏ దేశంలో పుట్టిన పిల్లలనైనా కూడా వెనక్కి పంపించడమే. ఓన్లీ అమెరికాలో పుట్టిన పిల్లలు రాకుండా వేరే దేశాలలో పుట్టిన ఏ పిల్లలనైనా కూడా వెనక్కి పంపించడమే. అది ఎందుకు అనేది చెప్తాను. యాక్చువల్గా నా ఛానల్ని మొదటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్రెడీ నేను ఒక రెండు షార్ట్ వీడియోలలో, ఒక ఫుల్ వీడియోలో కూడా చెప్పాను ఇప్పుడు చెప్పే information. బట్ ఏంటి అంటే ఇంత బ్రీఫ్గా చెప్పలేదు కానీ చిన్న చిన్న బిట్స్ రూపంలో అయితే చెప్పాను. ఇప్పుడు మాత్రం మొత్తం బ్రీఫ్గా చెప్తాను. First thing, this is quite normal అండి. మీరు దీని గురించి తెలియాలి అంటే వీసా గురించి తెలియాలి. అండ్ ఇప్పుడు మాత్రమే కొత్తగా వచ్చిన రూల్ ఏం రాదు, అమెరికా పుట్టినప్పటి నుంచి ఉన్న రూలే అన్నట్లు ఇది. కాకపోతే ఈ మధ్యన ఎందుకు దీని గురించి ఎక్కువ అవుతుంది అనేది కూడా చెప్తాను. ఫస్ట్ మనం ఒక వీసా మీద అమెరికాకి వస్తామండి. అది ఎఫ్ వన్ వీసా రావచ్చు, ఎల్ వన్ వీసా రావచ్చు, హెచ్ వన్ వీసా రావచ్చు. ఇంకా చాలా రకాల వీసాలు ఉన్నారు కూడా మెయిన్గా ఈ వీసాల మీదనే అమెరికాకి వస్తూ ఉంటారు. అందులో ఎఫ్ వన్ వీసా అంటేనేమో స్టూడెంట్స్ అన్నట్లు, వాళ్ళని తీసేస్తే H one visa and L one visa మాత్రం మెయిన్గా అమెరికాకి వచ్చేసి జాబ్స్ చేస్తూ ఉంటారు. హెచ్ వన్ వీసా మీద వచ్చేటటువంటి డిపెండెన్సీలు ఏంటి అంటే హెచ్ ఫోర్ అవుతారు. ఎవరు అంటే మా హస్బెండ్ అమెరికాలో జాబ్ చేస్తున్నందుకు అతని మీద వచ్చేటటువంటి నేను రానియండి, మా పిల్లలు రానియండి, హెచ్ ఫోర్ వీసా వాళ్ళం అవుతాము. ఎల్ వన్ వీసా మీద అమెరికాకు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పిల్లలు రానియండి, వైఫ్ లేదా హస్బెండ్ ఎవరైనా కూడా ఎల్ టూ వీసా వాళ్ళు అవుతారు. ఎవరైతే వాళ్ళ మీద ఆధారపడి ఇక్కడికి వస్తారో వాళ్ళు వచ్చేసి వాళ్ళ డిపెండెన్సీ వీసాలో అవుతారు అన్నట్లు. వన్ వీసా, ఎల్ వన్ వీసాలు అనేది ఆరు సంవత్సరాల పాటు అమెరికాలో ఉండడానికి ఉంటుందండి. అందులోపల మెయిన్గా చాలా వరకు ఒక త్రీ ఇయర్స్ ఒక ప్రాజెక్ట్ సమ్ అదంతా కూడా జాబ్స్ సంబంధించింది, అది వేరు. ఆ తర్వాత మనం ఇంకా ఉండాలి అంటే I one forty అనేది ఒకటి ఉంటుంది. అది కనుక అప్రూవ్ అయింది అనుకోండి, ఇంకా ఫర్దర్గా అమెరికాలో ఉండొచ్చు. ఆ తర్వాత గ్రీన్ కార్డ్ అప్లై చేసుకోవడం ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ప్రకారం నడుస్తూ ఉంటుంది. ఎవరైతే హెచ్ వన్ వీసా మీద వస్తారో వాళ్ళకి ఆ వీసా ఎక్స్టెన్షన్ అవుతున్న కొద్దీ వాళ్ళ డిపెండెన్సీలో కూడా వీసా ఎక్స్టెన్షన్ జరుగుతూ ఉంటుంది. అంటే మా హస్బెండ్కి వీసా ఎక్స్టెన్షన్ అవుతున్న కొద్దీ నాకు అవుతూనే ఉంటుంది, నా పిల్లలకి కూడా వీసా ఎక్స్టెన్షన్ అవుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే నా పిల్లలు ఇరవై ఒక్క సంవత్సరాలు వస్తారో అప్పుడు ఇంకా ఆ పిల్లలకి వీసా ఎక్స్టెన్షన్ అన్నది ఉండదు అన్నట్లు, వాళ్ళు ఆ కేటగిరీలోకి రారు. అసలు అమెరికన్స్ ఎవరికి వాళ్ళే పద్నాలుగు సంవత్సరాల నుంచే ఇండివిజువల్ వాళ్ళ జాబ్స్ వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళే లీడ్ చేసుకుంటారు. కానీ వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు అట్లీస్ట్ ఇరవై ఒక్క సంవత్సరాలకైనా కూడా వాళ్ళకి వాళ్ళే ఇండివిజువల్గా బతకాలి అని చెప్పేసి అమెరికన్ మోటో. సో ఇంకా ఈ టైంలో ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి వీసా ఎక్స్టెన్షన్ అన్నది ఉండదు కాబట్టి ఈవెన్ వాళ్ళకి గ్రీన్ కార్డ్ అయినా వచ్చి ఉండాలి ఆ టైం వరకు. ఇన్ కేసు గ్రీన్ కార్డు కనుక రాకపోతే వాళ్ళు ఎఫ్ వన్ స్టూడెంట్ అయినా చేంజ్ అవ్వాలి, లేదు అంటే అమెరికా దేశాన్ని వదిలిపెట్టి వాళ్ళ హోమ్ కంట్రీకి వెళ్ళాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా అయితే ఇండియా, ఇంకా వేరే ఏ దేశాల నుంచి వచ్చినా కూడా తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి. ఓన్లీ మన ఇండియన్స్నే నెట్టేస్తున్నారు అలాంటిది ఏది కాదు. ఏ దేశపు వాళ్ళైనా కూడా వాళ్ళ పిల్లలు ఇరవై ఒక సంవత్సరాలు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి. బట్ చాలా మంది ఏంటంటే వెళ్ళిపోవడం ఏం రాదు, స్టూడెంట్ వీసా కిందనే కన్వర్ట్ అయిపోతారు అన్నట్లు, స్టూడెంట్ వీసా కింద ఎన్రోల్ అవుతారు. కాకపోతే ఏంటి అంటే స్టూడెంట్ వీసా కింద ఎన్రోల్ అయిన తర్వాత వాళ్ళకి ఫీజెస్ అనేది చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అన్నట్లు. మన ఇండియాతో పోలిస్తే కన్నా కూడా, లేదు అంటే వాళ్ళు నార్మల్గా study చేసిన దానికంటే కూడా ఎఫ్ వన్ వీసా కింద మారిన తర్వాత వాళ్ళకి ఫీజెస్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. కాకపోతే వాళ్ళకి మొదటి నుంచి ఒక ప్లాన్ ప్రకారమే ఉంటారు. మొదటి నుంచి కూడా వాళ్ళు దానికోసం స్పెషల్గా మనీ ఇన్వెస్ట్ చేసుకుంటూనే ఉంటారు అన్నట్లు. దానివల్ల పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. కానీ ఇంకా కొంతమంది ఏంటంటే అంత మనీ మేము పెట్టలేము, అంత చాలా ఎక్కువ అవుతుంది అని అనుకునే వాళ్ళైతే తిరిగి హోమ్ కంట్రీకి పంపించేస్తూ ఉంటారు. కాకపోతే అది ఇంపాసిబుల్ అన్నట్లు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే ఈ అమెరికాలో ఉండి అలవాటు పడిన తర్వాత ఇండియాకి వెళ్ళి అక్కడ సర్వే అవ్వడం అనేది అది అవ్వదు. కాబట్టి చాలామంది ఇక్కడి నుంచే కంటిన్యూ చేస్తూ ఉంటారు వాళ్ళ study వీసా కింద చేంజ్ అయిపోయి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు వచ్చి ఉంటారు కదా, ఇక్కడ ఐదు ఆరు సంవత్సరాల క్రితం నుంచే వచ్చి ఉండేసి దాదాపుగా ఇరవై సంవత్సరాలు అమెరికాలో ఉన్న తర్వాత వెంటనే మళ్ళీ ఇండియాకి వెళ్ళడం అనేది అది చాలా వరకు జరగదు. చాలా మంది కూడా నేను చెప్పినట్టుగానే స్టూడెంట్ వీసా కిందనే ఎన్రోల్ అవుతారు. బట్ ఎవరైతే వాళ్ళ నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఆ ఏజ్లో అమెరికాకి హెచ్ వన్ వీసా మీద వచ్చిన వాళ్ళు ఉంటారు చూసారా, అప్పటికి వాళ్ళ పిల్లల గ్రీన్ కార్డు రాకపోతే వాళ్ళని మాత్రం ఇండియాకి పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ వరకు ఇండియాలో అలవాటు పడి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే పెద్ద ప్రాబ్లం ఏమనిపించదు కాబట్టి ఆ టైంలో వాళ్ళని ఇండియాకి పంపిస్తారు. అంతేగాని చిన్న చిన్న ఉన్నప్పుడే చిన్న చిన్న పిల్లలతో పాటే అమెరికాకి వచ్చినప్పుడైతే ఇంకా ఏమి ఇండియాకి పంపించే ప్లాన్స్ అయితే ఏం చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సినారియో చెప్తాను ఇక్కడ జరిగింది. ఒక అన్నయ్య వచ్చేసి హెచ్ వన్ వీసా మీద అమెరికాకి వచ్చారు. వాళ్ళ పిల్లలు వచ్చేసి ఆల్మోస్ట్ ఇంటర్ ఏజ్ అన్నట్లు, ఇంటర్ అవుతారు అండ్ ఇంటర్ అయిపోయి బీటెక్ ఫస్ట్ ఇయర్ అన్నట్లు. అందువల్ల ఏంటంటే ఇంకా ఆ పిల్లలని అయితే ఏం అమెరికాకి తీసుకొని రాలేదు, వాళ్ళు ఇంకా ఇండియాలో ఉండేస్తే ఇండియాలోనే చదువుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వెంటనే I one forty వచ్చి గ్రీన్ కార్డు రావాలి అంటే అది అసలు ఇప్పడంతలో రాదు, ఎప్పుడంతలో కూడా అవ్వని పని కాబట్టి అనవసరంగా వాళ్ళ study డిస్టర్బ్ అవుతుంది, అటు ఇటు అవ్వకుండా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు మాత్రం ఇంకా ప్రజెంట్ అయితే ఇండియాలోనే చదువుకుంటూ ఉన్నారు. బట్ తను మాత్రం వచ్చేసి యూఎస్లో వర్క్ చేస్తూ ఉన్నారు అన్నట్లు. అలా అంటే అలాంటి సినారియోస్ ఉంటాయి అన్నట్టు. పిల్లలు చిన్నగా ఉండేలోపు వాళ్ళ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు అంటే ఇంకా చాలా టైం ఉంటుంది కాబట్టి సరే ఒకవేళ గ్రీన్ కార్డ్ వస్తుంది అనే హోప్ ఉంటుంది. బట్ వాళ్ళకి వచ్చిన వెంటనే ఈ రెండు మూడు సంవత్సరాలలోనే అవ్వాలి అంటే అవ్వదు కాబట్టి ఇంకా ఆ పిల్లల్ని అయితే ఏం కూడా ఇంకా అమెరికాకి అయితే తీసుకొని రాలేదు. చాలా మంది ఇలానే చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఈ గ్రీన్ కార్డు రావట్లేదు అంటే ప్రతి సంవత్సరం కూడా లక్ష నలభై వేలు సంథింగ్ అన్ని ఉంటాయండి గ్రీన్ కార్డ్స్. ప్రతి కంట్రీ కూడా కొంచెం డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అన్నట్లు. అంటే మన ఇండియాకి వచ్చేసి సెవెన్ are eight percentage ఇట్లా ప్రతి కంట్రీ కూడా ఇంత పర్సెంటేజ్ వరకే గ్రీన్ కార్డ్స్ ఇస్తారు అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఇండియా నుంచి వచ్చినటువంటి వాళ్ళ సంఖ్యకి ఆ గ్రీన్ కార్డ్స్ ఇచ్చేటటువంటి సంఖ్యకి అసలు మ్యాచ్ అవ్వట్లేదు అన్నట్లు. అందువల్లనే ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఉన్న వాళ్ళు ఇంత గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ ఆ ప్రాసెస్ వలన ఏంటంటే వాళ్ళ పిల్లలకు కూడా గ్రీన్ కార్డ్స్ అయితే రాలేదు అన్నట్లు. అందువలన ఏంటి అంటే ఇండియాకి వెళ్ళిపోవాలి, ఇండియాకి పంపించేస్తున్నారు అని చెప్పేసి. అది ఎప్పటి నుంచో ఉన్న రూలే, ఇప్పుడు కొత్తగా ఉన్న రూల్ అయితే ఏం రాదు. కాకపోతే ఒకప్పుడు వచ్చిన వాళ్ళకి కొంచెం గ్రీన్ కార్డ్స్ కొంచెం ఈజీగా వచ్చేసినాయి కాబట్టి వాళ్ళకి నడిచిపోయింది. బట్ ఇప్పుడు వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ అవడం వలన ఆ గ్రీన్ కార్డ్ అనేది పిల్లల వాళ్ళకి కూడా ఇంకా రావట్లేదు. ఇంకా ప్రజెంట్ అయితే సుమారుగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పిల్లల వరకు అయితే అమెరికా నుంచి బయటకు వెళ్ళిపోవాలి అనే స్టేటస్ లో ఉన్నదంట. అంటే ట్వంటీ వన్ ఇయర్స్ అయినా కూడా వాళ్ళ గ్రీన్ కార్డు రాని వాళ్ళు అన్నట్లు వాళ్ళందరూ కూడా. ఏంటి అంటే నెక్స్ట్ నవంబర్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ విషయం గురించి కూడా చర్చించాలి అండ్ దీని గురించి కూడా ఇంకా చేయాలి అని చెప్పేసి ఇంకా ఈ మధ్యలో ఈ న్యూస్ ఇంకెక్కువ వైరల్ అవుతూ ఉంది. అసలు గ్రీన్ కార్డు ఎలా వస్తుంది, ప్రతి సంవత్సరం కూడా మన ఇండియన్స్కి ఎంత పర్సంటేజ్ ఉంటుంది, అసలు ఎన్ని ఫ్యామిలీస్కి ప్రతి సంవత్సరం గ్రీన్ కార్డు వస్తుంది, ఒకవేళ గ్రీన్ కార్డు ఉంటే మా అన్నని తమ్ముని అమెరికాకి తీసుకురావచ్చా, అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే మనకి గ్రీన్ కార్డు వస్తుందా, అమెరికా పిల్లని చేసుకుంటే మనకు కూడా గ్రీన్ కార్డ్ వస్తుందా, అసలు ఎంత కష్టమైనా కూడా ఎందుకు అమెరికాలోనే పిల్లలను కనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, దాని వలన పేరెంట్స్ వచ్చే ఉపయోగం ఏంటి, వీటన్నిటి కూడా కంటిన్యూస్గా నేను నెక్స్ట్ వీడియో ఇంక్లూడ్ చేస్తాను. అందులో వీటన్నిటికి కూడా ఆన్సర్స్ అయితే చెప్తాను. సో ఇంకా ఇంతే. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Bye bye.